తుంగతుర్తిలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మీకు గనక టికెట్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో మేము సహకరించము, సహకరించేది లేదు అని చెప్పి మాదిగ సామాజిక వర్గం ఒక అల్టిమేటం జారీ చేసిందట. వాస్తవం ఎంత?
తప్పు, అది కాదు. అది అది ఎట్టి పరిస్థితులు కాదు. ఎందుకంటే ఆ పరిస్థితిని ఎవరైనా క్రియేట్ చేసినా కూడా దాన్ని ఒప్పుకోరు. మీన్స్ ఇప్పుడు ఇది మాలమాదిగ పంచాయతీ కాదు అది.
ఓకే.
సో ఒకవేళ అదే కనుక ఉండి ఉంటే ముందే నాకు చెప్పి ఫస్టే తుంగతుర్తిని డిక్లేర్ చేద్దరు. సో 119th seat ఎందుకయింది తుంగతుర్తి? 119వ సీట్ అయినా దయాకర్ అట్లనే ఉంటాడు. 1వ సీటుగా తుంగతుర్తిని డిక్లేర్ చేసి నాకు ఇవ్వకపోయినా దయాకర్ అట్లనే ఉండేవాడు. ఎవరైనా 1వ సీటు తర్వాత దయాకర్కి ఇవ్వలేదు అంటే ఏమైనా నెగేషన్ వస్తుందని చెప్పి ఆపిండ్రేమో నాకు తెలియదు. బట్ నేను ఇంత సాఫ్ట్గా ఉంటానని నా పార్టీ పెద్దలు కూడా ఊహించి ఉండరు. అంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఏ విధంగా స్పందన ఉంటుంది అనే అంశం వాళ్ళు ఆలోచించి ఉండరు. బట్ నాకు
పార్టీ పెద్దలు మాత్రమే కాదు, ఎవరూ ఊహించలేదు మీరు ఇంత సాఫ్ట్ స్పోకెన్గా ఉంటారని, అసలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారని ఎక్కడా కూడా ఎవరు ఊహించలేదు.
దయాకర్ ఎప్పుడు కూడా తన స్వార్థం కోసము తన రాజకీయ జీవితం కోసము వెంపర్లాడడు. వాటెవర్ బేసికల్లీ ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, నేను రాజకీయ నాయకుడిని కాదు, నేను ఉద్యమకారుణ్ణి. ఉద్యమకారుని నుంచి ఉద్యమాల్లో తెలంగాణ ఉద్యమానికి వచ్చినాం, ఆ నుంచి రాజకీయాల్లోకి వచ్చినాం. నా నేపథ్యంలో ఉద్యమ నేపథ్యం ఎప్పుడు కూడా సహనంతో ఉంటుంది. ఇది తెలంగాణ మూమెంట్ అయినా మాలమహానాడైనా ఇంకేదైనా సరే. ఆ పరిస్థితుల్లో నన్ను ఎవరైనా టార్గెట్ చేస్తే నేను ఇబ్బందులు పడకుండా అవతల వాళ్ళకి ఇబ్బందులు కాకుండా ఎట్లా ఉండాలని ఆలోచిస్తే తప్పితే, బా దయాకర్ తన సీట్ కోసం ఇట్లా చేసిండ్రా, దయాకర్ తన సీట్ కోసం ఇట్లా చేసిండ్రా, దయాకర్ ఎంత సెల్ఫిష్ రా, ఈ డైలాగ్స్ నేను